నమస్కారం అండి, welcome to our channel. A channel అయితే మీకు సరైన జ్యోతిష్య పండితుల్ని సంప్రదించి గోచార ఫలితాలను తెలుసుకొని సప్రమాణపూర్వకంగా సరైన రాశి ఫలాలను అందజేస్తుందో ఆ ఛానల్ మరి మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటారా? ఇప్పటికే సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఈ వీడియో పూర్తిగా చూసి మా వీడియోని లైక్ చేసి షేర్ చేసి పది మందికి పంచండి. ఒకవేళ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నమ్మకమైన రాశి ఫలాలను మా నుంచి మీరు పొందుతూనే ఉంటారు. ముఖ్యంగా కుంభరాశి వారు, కుంభరాశి వారికి ఈ కార్తీక పూర్ణిమ సంపూర్ణమైన యోగాన్ని ఇస్తూ ఇంతటి వెన్నెల వెలుగు ఎప్పుడూ చూడలేదనిపించేలాగా వారి భవిష్యత్తు మారబోతోంది అంటున్నారు మా జ్యోతిష్య శాస్త్ర శాస్త్రవేత్తలంతా కూడా. కుంభరాశి వారు ఏలినాటి శనితో బాధపడుతూ ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు ఉన్న గ్రహగతులు గనక మనం గమనించి చూస్తే అసలు నవంబర్ ఏడవ తేదీ నుండే మంచి మార్పులు రావడం ఈ పాటికే కుంభరాశి వారు గమనించి ఉండాలి. వారి ఆలోచన విధానంలో మార్పు వచ్చింది, ఆత్మవిశ్వాసం పెరిగింది, పరిస్థితులన్నీ కూడా ఒక్కొక్కటిగా అనుకూలమవుతున్నాయి. ఆర్థిక అవసరాలు తీరడమే కాదు, అనుకోని ధనప్రాప్తి కూడా కలగడం గమనిస్తూనే ఉన్నారనుకుంటాము. అలాంటిది కుంభరాశి వారు ఈ కార్తీక పూర్ణిమ నుండి మరిన్ని మెరుగైన అద్భుతమైన ఫలాలనే అందుకోబోతున్నారు. శనిదేవుని వక్రత్యాగం అనేది కుంభరాశి వారికి అద్భుతంగా యోగించబోతుందట. ఎంతో కాలంగా కొత్త ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్న కుంభరాశి వారికి దీన్ని మించిన అద్భుతమైన కాలం లేనే లేదు అంటున్నారు. కుంభరాశిలో ఉన్నవారు స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఎవరైనా సరే వారి యొక్క ఆర్థిక ఉన్నతికి ఫైనాన్షియల్ స్టేటస్ బాగా డెవలప్ అవడానికి ఇది గొప్ప సమయం. ఈ కార్తీక పూర్ణిమను గనక మీరు చక్కగా సద్వినియోగం చేసుకోగలిగితే శివారాధన చేసి విష్ణు ఆలయాన్ని సందర్శించి దీపదానాలు ఇవ్వడం చేత కార్తీక పూర్ణిమను సంపూర్ణంగా మీరు ఆరాధనకు, దైవ ఆరాధన గనక వినియోగించగలిగితే అటువంటి పున్నమి కాంతులతో మీ జీవితం నిండిపోబోతోంది అంటున్నారు జ్యోతిష్య శాస్త్రవేత్తలు. కుంభరాశి వారు కెరీర్లో గ్రోత్ కోసం ఎంతో ప్రయత్నం చేస్తూ ఉన్నారు. గత సంవత్సరం నుండి కూడా వారి ప్రయత్నాలు ఒక కొలిక్కి మాత్రం రావడం లేదన్నది నిజం. స్థిరమైన ఉద్యోగం, స్థిరమైన ఆదాయం కావాలని కలలు కంటూ ఉన్న కుంభరాశి వారికి ఈ నవంబర్ ఏడవ తేదీ నుండే కాలంలో అనుకూలమైన మార్పులు రావడం గమనిస్తున్నారు కదూ. ఇక ఈ కార్తీక పౌర్ణమికి ఆ ప్రయత్నాలన్నీ కూడా ఒక కొలిక్కి వచ్చి సంపూర్ణమైన ఫలితాలను మీకు అందజేయబోతున్నాయి. ఇక్కడ కుంభరాశి వారంటే ఉద్యోగం కోసం చూసేవాళ్ళు మాత్రమే కాదండి, వ్యాపారస్తులు కూడా.
వ్యాపార భాగస్వాములు, మీ పార్ట్నర్స్ ఎవరైతే ఉంటారో వారు మీకు చాలా బాగా కలిసి వచ్చే సమయం ఇది. మీరు మీ పార్ట్నర్తో కలిసి మరి కార్తీక పూర్ణిమ సందర్భంగా ఏ క్షేత్ర యాత్ర చేసినా, దైవాన్ని ఎలా ఆరాధించినా అది మీ ఇరువురికి కూడా చక్కగా కలిసి వస్తుంది, గొప్పగా యోగిస్తుంది అంటున్నారు పెద్దవాళ్ళంతా. జ్యోతిష్య శాస్త్రంలో పెద్దవాళ్ళంతానండి. కార్తీక పౌర్ణమి అంటే ప్రతి ఒక్కరూ తప్పకుండా చేసే విధి విధానాలు ఎన్నో ఉన్నా కూడా ఇందులో ఒక రహస్యమైన ఆరాధన ఉంది అంటున్నారు పెద్దలు. కార్తీక పూర్ణిమ నాడు గనక మీరు కుజదోషం తొలగిపోవడానికి సుబ్రహ్మణ్య స్వామి వారిని గనక దర్శించుకొని అక్కడ మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించగలిగితే అది అద్భుత ఫలితాన్ని ఇస్తుంది. నిజానికి గత కొద్ది కాలంగా అంటే నవంబర్ ఏడు నుంచి కూడా కుంభరాశి వారికి ఎన్నో గ్రహాలు అనుకూలంగానే ఉన్నాయి. కానీ ఒక్క కుజగ్రహం మాత్రం విషయంలో ఆలోచించాలి అన్నట్టుగా ఉంది. కనుక ఆ కుజగ్రహం యొక్క అనుగ్రహం కూడా పొందాలి అంటే ఈ కార్తీక పూర్ణిమ నాడు మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయాన్ని సందర్శించుకొని అక్కడ కార్తీక దీపం గనక పెట్టగలిగితే ఇక అంతేనండి, అదొక అద్భుత యోగం. దానితో మీకు కలిసి వచ్చే ఆర్థిక ఫలాలు చూసి మీరే ఆశ్చర్యపోతారు. అంతేకాదు, కుంభరాశి వారు మరొక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఏమిటంటే ప్రతి పూర్ణిమ కూడా గురువును పూజించడానికి చాలా గొప్పది అని చెప్తారు. మరి మీకు గురుగ్రహ అనుగ్రహం కూడా కావాలి అంటే ఈ పూర్ణిమ నాడు కూడా మీరు అదే విధంగా పెద్దలను, గురువులను పూజించడము, తల్లిదండ్రుల యొక్క బ్లెస్సింగ్స్ తీసుకోవడము, అలాగే గురు సంబంధమైన ఆలయాలు ఏవైతే ఉన్నాయో దక్షిణామూర్తి, కృష్ణం వందే జగద్గురుం అంటాం కదండి, శ్రీకృష్ణ పరమాత్మ ఆలయాలు ఇలాంటివన్నీ సందర్శిస్తూ ఉంటే మీకు గురుబలం మరింత కలిసి వస్తుంది, అద్భుత యోగాలనిస్తుంది. ఏదేమైనా కుంభరాశి వారు ఈ కార్తీక పౌర్ణమిని మాత్రం చక్కగా సద్వినియోగం చేసుకోవాల్సిందేనండి. ఎవరైతే కార్తీక పౌర్ణమి నాడు చక్కగా నియమనిష్టలతో శివారాధన చేస్తారో, విష్ణు ఆలయాన్ని సందర్శిస్తారో ఆ కుంభరాశిలో ఉన్న వారంతా కూడా ఇప్పటికే వారికి గ్రహాల అనుకూలం చాలా చక్కగా ఉంది. దానికి తోడు ఈ దైవ బలం కూడా కలిస్తే ఊహించని రీతిలో అద్భుతమైన యోగాలను, ఫలాలను అందుకోబోతూ ఉన్నారు కుంభరాశి వారు. ఈ కార్తీక పూర్ణిమ రాజు కనుక మీరు ఏ యాత్ర చేసినా అది గొప్ప యోగాన్ని ఇస్తుందండి. ఒకవేళ యాత్ర చేసేంత తీరిక, సమయం, వెసులుబాటు మీకు లేకనట్లయితే కనుక దగ్గరలో ఉన్న ఏ చిన్న ఆలయానికి వెళ్ళి ఆ రోజు సాయంత్రం ఒక్క చిన్న దీపం, ఒక్కటంటే ఒక్క దీపం వెలిగించినా కూడా మీ జీవితమే మారిపోతుంది. మీరు వెలిగించిన ఆ చిన్న దీపం మీ జీవితానికి కొండంత వెలుగుని ఇస్తుంది అంటున్నారు జ్యోతిష్య శాస్త్రవేత్తలంతా కుంభరాశి వారిని ఉద్దేశించి. మరింకెందుకండి ఆలస్యం, కుంభరాశి వారు బాగా సెలబ్రేట్ చేసుకోవడానికి, పార్టీలు చేసుకోవడానికి, ఎంజాయ్ చేయడానికి రెడీగా ఉండాల్సిందే. ఎందుకంటే ఇది బంధుమిత్రులతో కూడా కలిసి గెట్ టుగెదర్స్ ప్లాన్ చేసుకోవడానికి చక్కని కాలం. అయితే దానికన్నా ముందుగా దైవాన్ని మర్చిపోకుండా ధర్మబద్ధంగా ఆయనకు చేయవలసినవన్నీ చేసిన తరువాత మీరు పొందే విజయాలు, మీ సక్సెస్ని మీ వాళ్లతో, మీ ఫ్రెండ్స్తో మీరు సెలబ్రేట్ చేసుకోవచ్చు. కుంభరాశి వారు గుర్తుపెట్టుకోండి, సంవత్సరానికి ఒక్కసారే వచ్చే కార్తీక పూర్ణిమ ఆ రోజు కనుక మీరు చక్కగా సద్వినియోగం చేసుకోగలిగితే, ఒక్క దీపాన్ని వెలిగించగలిగితే అది మీకు సంవత్సరం అంతా కూడా అఖండమైన జ్యోతిని, ప్రకాశాన్ని, కాంతిని, ఆనందాన్ని లభింపచేస్తుంది. అటువంటి శక్తి కార్తీక పూర్ణిమ నాడు వెలిగించే జ్యోతిలో ఉంది. కుంభరాశికి అధిదేవత శనిదేవుడు. ఆయన శివప్రీతిపరుడు, శివభక్తి పరాయణుడు. అటువంటి శనీశ్వరుని యొక్క సంతృప్తి కోసం కూడా కుంభరాశి వారు శివారాధన చేసి ఈ నెలలో వచ్చే కార్తీక పూర్ణిమను గనక సద్వినియోగం చేసుకుంటే తిరుగులేని యోగాన్ని పొందుతారు అంటున్నారు జ్యోతిష్య శాస్త్రవేత్తలంతా. అంతేకాదండి, కార్తీక మాసంలో హరిహరుని ఇద్దరినీ కూడా సేవించాల్సిందే. శివుడని విష్ణువని భేదం చూపించకుండా ఒక పూట శివాలయాన్ని, మరొక పూట రామాలయాన్ని గనక మీరు దర్శించుకోగలిగితే శివకేశవులిద్దరూ, హరిహరాదులిద్దరూ కూడా కుంభరాశి వారిని అనుగ్రహిస్తారు, అద్భుత యోగాల్ని అందచేస్తారు. ఇంకెందుకండి ఆలస్యం, హరహర మహాదేవ అంటూ, కార్తీక దామోదర అంటూ ఈ కార్తీక పున్నమిని వెలుగులతో నింపేసుకోండి. కొన్ని దీపాలైనా వెలిగించే ప్రయత్నం చేయండి. మూడు వందల అరవై ఐదు దీపాలు గనక వెలిగించగలిగితే, ఆ ఒత్తులు గనక మీరు వెలిగించగలిగితే ఇక కుంభరాశి వారి యొక్క జీవితం ఉజ్వలంగా, ప్రకాశవంతంగా, కాంతివంతంగా వెలిగిపోతుంది. వారి భవిష్యత్ అంతా కూడా జ్యోతిర్మయంగా ఉంటుంది అంటున్నారు జ్యోతిష్య శాస్త్రవేత్తలు. ఇంకెందుకండి, ఇంత అద్భుతమైన ప్రయోజనకరమైన విషయాలను చెప్పిన మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ఆలోచిస్తున్నారా? లేదు కదూ? అందుకే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో అంతా చూసిన తర్వాత లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి అంతా కూడా. మీ ఆనందాన్ని మీ కామెంట్స్ రూపంలోనే మాతో పంచుకుంటారు కదూ.